నమస్తే, welcome to metro Udayam news. Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని స్థానిక రైతు బజార్ ఎదురుగా ఉన్నటువంటి మదర్ తెరెసా విగ్రహం దగ్గర వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రైవేట్ కాంపౌండర్స్ నర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రముట్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విజయ నర్సింగ్ హోం అధినేత డాక్టర్ సతీష్ చంద్ర పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మిత్ర సర్వీస్ సొసైటీ ఉపాధ్యక్షులు బి శ్రీను నాయక్, ప్రధాన కార్యదర్శి దేవరకొండ నాగేశ్వరరావు, కోశాధికారి గుంజి బాలసుబ్రహ్మణ్యం, ఏ శ్రీనివాసరావు, వడ్డాని చిన్నబాబు, వీరేంద్ర, బీసీ నాయకులు రాచపూడి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మన పద పంతొమ్మిది వందల ఆరు పదో తారీఖు పదో పదిలో మసిడోనియాలో జన్మించిన మదర్ తెరీసా సేవ చేయాలనే సంకల్పంతో భారత్ రావడం జరిగింది. కోల్కతాలోని కుష్ఠరోగులకు, అనాథ అనాథలకు అండగా నిలిచి మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించి ఎనలేని సేవను నిస్వార్థంగా చేయడం జరిగింది. మనది కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆవిడ సేవా సంస్థలు ఎన్నో ఎంతో మందికి సహాయాన్ని అందిస్తున్నాయి. ఆవిడ ప్రేమతో ఏ సహాయం చేసినా ప్రేమతో చిన్న పనులైనా కానీ ఆ గొప్ప ప్రేమతో చేయొచ్చు అని చెప్పినటువంటి మహా మానవతావాది. ఇట్లాంటి ఆవిడని మనం ప్రపంచ దేశాలు కూడా ఆవిడకి నోబెల్ బహుమతి, అట్లాగే మన భారతదేశం భారతరత్న ఇచ్చి గౌరవించుకున్నాము. ఆమె కొనసాగించినటువంటి సేవా మార్గాన్ని మనం కొనసాగించడమే ఆవిడకి మనం అర్పించే నిజమైన నివాళిగా మనం మనవి చేసుకుంటాం. Thank you.
మదర్ తెరిసా జయంతి సందర్భంగా ఈరోజు నర్సరావుపేట సెంటర్ లో ఉన్నటువంటి మరి మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలేసి ఈ రోజు ఆమెకి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ముఖ్య అతిథిగా చిలకలూరుపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ అయినటువంటి మరి సతీష్ చంద్ర గారు రావడం కూడా నిజంగా మా కాంపౌండర్ అసోసియేషన్, మన మిత్రా సర్వీస్ సొసైటీ వారికి నిజంగా కూడా ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక సామాజిక సేవ చేయాలన్నటువంటి మంచి సంకల్పంతో ప్రపంచ దేశాలు కూడా ఈ రోజు అందరూ కూడా సేవ చేస్తున్నారు అంటే ఆ మహనీయురాలను స్మరించుకుంటూ ఆ సేవా గుణాన్ని మరి అందరూ కూడా పెంపొందించుకొని ఈ కార్యక్రమాలు సేవా తత్పరాలు చేయడం జరుగుతుంది. నిజంగా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని చెప్పేసి ఎంతో మందికి ఆమె చేసినటువంటి సూక్తులు ఈ రోజు చాలా మంది కూడా స్వచ్ఛందంగా సేవా సంస్థలు నడుపుతున్నారు అంటే దానికి ప్రధాన కారకురాలు మదర్ తెరిసా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు మనం గుడికెళ్ళినా బడికెళ్ళి విజ్ఞానం నేర్చుకున్నా నిజంగా సమాజానికి మన వంతు ఏదో ఒకటి సేవ చేయాలి, పది మందికి మనం ఇన్స్పిరేషన్ గా ఉండాలి అని చెప్పేసి మంచి స్వల్ప సంకల్పంతో ఆ మహనీయురాలు చేసినటువంటి సేవలు అది మనం ఎవరు కూడా తీర్చేటువంటిది. కాబట్టి ఆమె చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేయలేనివి. అయితే ఎంతో కొంత ఉడతాపత్తిగా మనం కూడా చేసి ఆ మహనీయురాలు యొక్క మార్గంలో కూడా మనం నడిచినట్లయితే నిజంగా ఈ సమాజంలో మనం పుట్టినందుకు ఎంతో కొంత భావం మంచి లక్షణాలు కలిగి ఉంటాయని చెప్పేసి ఆలోచన. కాబట్టి మదర్ తెరిసా కోరుకుంది ఒకటి, ఈ సమాజంలో ఎవరైనా కానీ ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే ఇబ్బందులు కలిగి ఉన్నట్టయితే వారికి మన వంతుగా సహాయం అందించినప్పుడే నిజంగా అది ప్రజాసేవ అవుతుంది. కాబట్టి ఆ యొక్క మహనీయురాల్ని స్వచ్ఛంద సంస్థల వారే కాదు, రాజకీయ నాయకులు కూడా మరి కంపల్సరీగా గుర్తు చేసుకోవాలి. ఈ మహనీయురాల్ని ప్రపంచ దేశాలే మరి అందరూ కూడా ఆమె యొక్క సేవాభావాన్ని అందరూ కూడా అలవరిస్తుంటే కొందరు కూడా మర్చిపోవడం కూడా కొంచెం బాధాకరమైన విషయం. కాబట్టి రాజకీయ నాయకులు, అలానే మరి ప్రజా సంఘాల నాయకులు, అలానే స్వచ్ఛంద సేవా పరులు కూడా ఆమె యొక్క జయంతి వర్ధంతులను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని. అలానే ఈ రోజు టీచర్స్ డే, టీచర్స్ డే అంటే మనందరం ప్రధానంగా గుర్తించుకోవాల్సింది మరి జ్యోతిరావు పూలే కుటుంబాన్ని. మరి జ్యోతిరావు పూలే గారు, మరి జ్యోతిరావు పూలే గారు అలానే సావిత్రిబాయి పూలే గారు ఎంతో మంది ఈ రోజు కూడా మరి విద్యాభ్యాసం అందించి మరి స్త్రీలు ఈ రోజు రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు కాగలిగారంటే ఆ మహనీయురాలు యొక్క త్యాగబలం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి అలాంటి మహిళా మూర్తుల్లో మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.